ఫ్రెండ్స్, ఇప్పుడు మనం భారతంలో అత్యంత ప్రాధాన్యత గల పాత్ర అర్జునుడి గురించి తెలుసుకుందాం. అర్జునుడు అర్జునుడు పాండవులలో మూడవ వాడు. అతను పుట్టినప్పుడు కుంతి, నీ కుమారుడు పరమశివునితో సరితూగేటంత శక్తిమంతుడవుతాడు, ఇంద్రుని వలె అజేయుడవుతాడు, రాజులందరినీ జయించిన తర్వాత మూడుసార్లు అశ్వమేధం చేస్తాడు, శివుణ్ణి ప్రసన్నం చేసుకుని పాశుపత దివ్యాస్త్రాన్ని సంపాదిస్తాడు అని అశరీరవాణి పూలవానలు కురిపిస్తూ పలికింది. పాండవులు చిన్నప్పుడు కౌరవులతో కలిసి హస్తినాపురంలో ఉంటుండేవారు. బాల్యంలోనే అర్జునుడు అస్త్రవిద్య, సంగీతం, నాట్యం క్షుణ్ణంగా నేర్చుకున్నాడు. మొట్టమొదట అర్జునుడికి ధనుర్వేదంలో పాఠాలు చెప్పింది, బాణాలు వేయటం నేర్పింది శుకమహర్షి. తరువాత కృపాచార్యుడు, ఆ తరువాత ద్రోణుడు అర్జునుణ్ణి మేటి విలుకాడుగా మలిచారు. ఓసారి ద్రోణుడు ఆయన శిష్యులు గంగానదిలో స్నానం చేస్తుండగా ఆచార్యుని కాలు ఒక తిమింగలం పట్టుకుంది. శిష్యులందరూ ఎంత ప్రయత్నించినా తిమింగలం పట్టు నుంచి గురువుగారిని విడిపించలేకపోయారు. చివరికి అర్జునుడు వేసిన బాణంతో తిమింగలం ద్రోణుని వదిలి పలాయనం చిత్తగించింది. ద్రోణుడు సంతోషించి అర్జునుడికి బ్రహ్మశిరాస్త్రం ఉపదేశించాడు. ఆ అస్త్రాన్ని మానవుల మీద ప్రయోగించడానికి వీల్లేదు, మానవాతీత మూర్తుల మీదే అది పనిచేస్తుంది. ఇలా ఉండగా దుర్యోధనుడికి పాండవులందరినీ హతమార్చి రాజ్యం మొత్తం చేజిక్కించుకోవాలన్న దురాశ కలిగి వాళ్ళందరినీ వారణావతం అనే పట్టణానికి పంపాడు. పాండవులకి దుర్యోధనుడి కుట్ర తెలిసిపోయింది. అక్కడి నుంచి యుక్తిగా తప్పించుకుని వాళ్ళందరూ బ్రాహ్మణ వేషాలలో ఏకచక్రపురం చేరారు. ఆ సమయంలో పాంచాల రాజు ద్రుపదుడు తన కుమార్తె ద్రౌపదికి స్వయంవరం చాటించాడు. స్వయంవర మంటపం ఎంతో సొగసుగా నిర్మించారు. ఉక్కు తీగలతో పురిపెట్టిన అల్లెత్రాడు గల పెద్ద విల్లు ఒకటి వేదిక మీద ఉంచారు. ఆ విల్లు వంచి నారిని సంధించి బాణం ఎక్కుపెట్టి పైన చాలా ఎత్తులో ఉన్న చేపను ఒకే దెబ్బలో కొట్టాలి. మధ్యలో ఒక చక్రం గిరున తిరుగుతూ ఉంటుంది. దానికి ఏమాత్రం తగలకుండా దాని మధ్య గుండా బాణం వేయాలి. అలా వేయగలిగిన యోధుణ్ణి ద్రౌపది పెళ్లాడుతుంది. దుర్యోధనుడు, కర్ణుడు, శిశుపాలుడు, జరాసంధుడు వంటి యోధానుయోధులు ఆ స్వయంవర మహోత్సవానికి హాజరయ్యారు. బ్రాహ్మణ వేషాలలో ఉన్న పాండవులు వెళ్ళారు. క్షత్రియ వీరులు, రాకుమారులు ప్రయత్నించి విఫలమయ్యారు. కర్ణుడు విర్రవీగుతూ వెళ్ళి వెల్లకిలా పడ్డాడు. చివరికి మారువేషంలో ఉన్న అర్జునుడు ధనుస్సు ఎత్తి చాలా తేలిగ్గా లక్ష్యాన్ని కొట్టగలిగాడు. పాంచాలి అర్జునుడి మెడలో వరమాల వేసింది. అర్జునుడి కపికేతనం గురించి చిత్రమైన కథ ఉంది. ఒకసారి దేశయాత్రకు వెళ్ళిన అర్జునుడు రామేశ్వరం నుంచి లంక వరకు శ్రీరాముడు నిర్మించిన వారధిని చూసి విస్తుపోయాడు. అయితే వంతెన నిర్మాణానికి కోతుల సాయం తీసుకోవటం మాత్రం అర్జునుడికి నచ్చలేదు.
గొప్ప ధనుర్విద్యా నిపుణుడైన శ్రీరామచంద్రుడు బాణాలతో వంతెన నిర్మించుకోవాల్సింది అనుకున్నాడు. సముద్ర తీరాన కూర్చుని రామాయణం పఠిస్తున్న ఒక పండితుడి దగ్గరకు వెళ్ళి ఇదే ప్రశ్న వేశాడు. ఆయన సరైన సమాధానం చెప్పలేకపోయాడు. అప్పుడు ఒక కోతిపిల్ల వచ్చి, శ్రీరాముడు బాణాలతో వంతెన నిర్మిస్తే కోతులన్నీ దాని మీద నడిచి ఉంటే ఆ వారధి ఆనాడే కుప్పకూలి ఉండేది అని సమాధానమిచ్చింది. శ్రీరాముడంతటివాడు బాణాలతో వంతెన నిర్మిస్తే కోతుల బరువుకే అది కూలటమా అని సవ్యసాచి బిగ్గరగా నవ్వాడు. పిల్లకోతికి అతనికి మధ్య వాదోపవాదం చెలరేగింది. రాముడి సంగతి అలా ఉంచు, నేను బాణాలతో వంతెన కడతాను. నువ్వు పడగొట్టగలిగితే నేను అగ్నిలో దూకి ప్రాణాలు విడుస్తాను. నేను జయిస్తే ఎప్పటికీ మీ వానర జాతి అంతా నాకు బానిసలుగా సేవకులుగా ఉండాలి, సరేనా అన్నాడు. సరేనంది మర్కటం. అర్జునుడు బాణాలతో వంతెన ఏర్పరిచాడు. కోతి అడుగు పెట్టగానే అది పుటుక్కుమంది. మళ్ళీ వంతెన కట్టాడు. మళ్ళీ కూలిపోయింది. అర్జునుడు మంట చేసి ఆ జ్వాలల్లోకి దూకటానికి సంసిద్ధమయ్యాడు. ఇంతలో ఒక బాలుడు వచ్చి, న్యాయమూర్తిగా వ్యవహరించే పెద్ద మనిషి లేకుండా మీరు వేసుకున్న పందెం ధర్మసమ్మతం కాదు. నీ ఆత్మత్యాగం చెల్లదు అన్నాడు అర్జునుడితో. అర్జునుడు అతని మాటలు వినకుండా మంటల్లోకి దూకబోతుంటే, సరే మరోసారి పందెం కాయండి, ఈసారి నేను న్యాయం చెప్తాను, అప్పుడు కూడా ఓడిపోతే మీ ఇష్టం అన్నాడు బాలుడు. వానరం అర్జునుడు అందుకు సరేనన్నారు. అర్జునుడు మళ్ళీ వంతెన నిర్మించాడు. పిల్లకోతి చకచకా ఎక్కి నిలబడింది. ఈసారి వంతెన చెక్కు చెదరలేదు. పిల్లకోతి శరీరాన్ని పెంచింది. పర్వతమంత ఎత్తు ఎదిగింది. అయినా వంతెన తొణకలేదు. కోతికి అర్థమైంది. రామచంద్ర ప్రభో అంటూ వెళ్ళి బాలుడికి పాదాభివందనం చేసింది. శ్రీకృష్ణ అంటూ వెళ్ళి పార్థుడు బాలుడి పాదాలు పట్టుకున్నాడు. పిల్లవాడు చిరునవ్వు నవ్వుతూ ఇద్దరినీ లేవనెత్తి, ఇక మీదట అర్జునుడి పతాకం మీద నీ గుర్తుంటుంది అని కోతిని ఆశీర్వదించాడు.